ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ మధ్య కాలంలో రీసెంట్గా దేశాన్ని కుదిపేసిన సమస్య వచ్చి ఇండిగో ఫ్లైట్స్కి సంబంధించిన సమస్య. మొత్తం దేశవ్యాప్తంగా కూడా వేలాది మంది ప్రయాణికులు అయితే కనుక తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. సో ఇప్పుడు ఇండిగో వారందరికీ, అంటే మెయిన్ కొంతమందిని అయితే గుర్తించి వారందరికీ కూడా మరొక బంపర్ ఆఫర్ అయితే ఇస్తుంది. నిజానికి ఆఫర్ అనే కంటే దెబ్బ తగిలిన చోట కొంచెం ఆయింట్మెంట్ రాస్తున్నట్టు, ఏదో ఉపశమనానికి అన్నట్టుగా ఒక చిన్న ఆఫర్ అయితే ప్రకటించింది. ఇండిగో ప్రకటించిన ఆఫర్ ఏంటి అని వివరాలు తెలుసుకుందాం. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలు చూసినట్టయితే కనుక ఇండిగో సంక్షోభం తర్వాత చాలామంది ప్రయాణికులు ఇబ్బందులు పడ్డారు. అంటే ఎయిర్పోర్ట్లోనే వెయిట్ చేయడం, ముఖ్యంగా చూస్తే కొంతమంది కనెక్టింగ్ ఫ్లైట్లు మిస్ అయిపోయి, బయట వెళ్ళాల్సిన కనెక్టింగ్ ఫ్లైట్లు మిస్ అయిపోయి చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారు. వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ వర్క్స్ కూడా ఉంటాయి. కనెక్టింగ్ ఫ్లైట్స్ తీసుకున్న వాళ్ళకి డబ్బులు కూడా చాలా లాస్ అవుతుంటారు. అయితే ఇండిగో తరపు నుంచి అయితే ప్రయాణికులందరికీ కూడా, ఇప్పటికీ ఇబ్బంది పడ్డ ప్రయాణికులందరికీ కూడా రిఫండ్ అయితే ప్రకటించేసి ఇచ్చేసారు, రిఫండ్ అయితే ఇచ్చేసారు. అలా కాకుండా ఇప్పుడు మళ్ళీ ఇండిగో ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ప్రయాణికులు చేజారిపోకుండా, అలాగే కొంత ఇబ్బంది పడిన ప్రయాణికుల కోసం అని చెప్పేసి పదివేల రూపాయల ఓచర్లు అయితే కనుక వారికి అందజేయనుంది. అయితే ఇది అందరికీ ఇవ్వట్లేదు పదివేల రూపాయల ఓచర్లు. ఎవరైతే ఇండిగోలో కనుక మూడో తారీఖు నుంచి ఐదో తారీఖు మధ్య ప్రయాణాలు పెట్టుకొని తీవ్ర ఇబ్బందులు పడ్డారో వాళ్ళందరికీ కూడా పదివేల రూపాయల ఓచర్లు అయితే ఇండిగో ప్రకటించింది. వాళ్ళు ఈ పదివేల రూపాయల ఓచర్ని నెక్స్ట్ తమ ప్రయాణంలో వాడుకోవచ్చు. పైగా ఒక్కసారే కాదు, ఇంచుమించు పన్నెండు నెలల సమయం అయితే రాబోయే పన్నెండు నెలల పాటు ఈ పదివేల రూపాయల ఓచర్లు మీరు ఎప్పుడైనా ఎక్కడైనా కూడా యూజ్ చేసుకునే విధంగా అయితే కనుక ఇండిగో ప్రకటించింది. ఏ ప్రయాణానికైనా, ఇండిగో ప్రయాణానికి ఎక్కడైనా కూడా ఈ పదివేల రూపాయల ఓచర్లు వాడుకోవచ్చు. తమ కస్టమర్లలో కొందరు గంటల తరబడి ఎయిర్పోర్ట్లలో నిలబడిపోయి చిక్కుకుపోయారని అంగీకరించిన ఇండిగో ఇందుకు పరిహారంగా ఈ ఓచర్లను అయితే అందజేయాలని నిర్ణయించుకుంది. రిఫండ్ అయితే వాళ్ళకి ఇచ్చేశారు, ఎక్స్ట్రాగా ఈ పదివేల రూపాయల ఓచర్లు అయితే ఇస్తామని చెప్తున్నారు. ఈ ప్రయాణికులు చేజారిపోకుండా ఉండేందుకు నిర్ణయం తీసుకున్నట్లుగా అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే ఇరవై నాలుగు గంటల్లోపు రద్దయిన విమానాలకు బ్లాక్ టైం ఆధారంగా ఐదు వేల నుంచి పదివేల రూపాయల వరకు కూడా నష్టపరిహారం అందిస్తామని చెప్పేసి ఇండిగో ప్రకటించింది. విమానం పార్కింగ్ నుండి బయలుదేరి ఆపరేషన్లో ఉన్న సమయాన్ని బ్లాక్ టైంగా అంటారు. ఇది విమాన సమయబద్ధత కీలకంగా భావిస్తారు. సో ఓవరాల్గా ఈ మూడు ఐదో తారీఖుల్లో ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ పదివేల రూపాయల ఓచర్లు కూడా వర్తించనున్నాయి.